వెంట దూడలాగా ఉంటాడు. పరమాత్మ గోవు వెంట దూడలాగా ఉంటాడని భాగవతంలో అంబరీషోపాఖ్యానంలో చెప్పారు. అట్లాగే ఇక్కడ శరణాగత వత్సలుడైనటువంటి పరమాత్మ సుగ్రీవుడి విషయంలో ఏమీ ఎక్కువగా ఆలోచించలేదట. పోన్లే, శారీరక వ్యామోహం ఉందిగా, జంతువు కదా, వస్తుతః జంతువు కనుక జంతువుకి జాడ్యం ఎక్కువ ఉంటుంది కనుక జాడ్యంతో ఉన్నాడని ఆ మాటే అనకుండా వదిలేశాట. అంటే సమస్తమైనటువంటి ప్రాణికోటికి కూడా పరమాత్మ తండ్రి లాంటివాడు. పిల్లలు ఏదైనా చిన్న తప్పు చేసినప్పటికి కూడా ఎట్లా అయితే పరమాత్మ తల్లిదండ్రులు ఎట్లా అయితే అపారమైనటువంటి కృపతో మన్నిస్తారో ఆ జీవకోటికంతటికి కూడా జగత్తుకి తల్లిదండ్రులతో సమానమైనటువంటి పరమాత్మ ఆ సుగ్రీవుణ్ణి క్షమించేశాట. అయితే వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నారు, నాయన సుగ్రీవ, రాజనీతిలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎప్పుడూ కూడా కాలాతిక్రమణ అనేది దోషం అవుతుంది. రా మిత్ర మిత్రధర్మంలో కొన్ని ఎట్లా ఉంటాయి, రాజనీతిలో సకాలంలో చేయవలసిన పని చేయాలి. అంటే గతజల సేతుబంధనం పనికిరాదు కనుక సకాలంలో చేయాలి. నీకు వర్ష ఋతువు వెళ్ళిపోయే వరకు నువ్వు విశ్రాంతి తీసుకోమని అన్నాను, వర్ష ఋతువు వెళ్ళిపోయింది, ఇప్పటికి కాలాతీతమైంది. రాజనీతిలో కార్యాచరణ చాలా గొప్పది కనుక కాల అతిక్రమణ పనికిరాదు నాయన. మిత్రోపకారాన్ని మర్చిపోకూడదు. అంటే ఏమీ అననట్టే ఉంటుంది కానీ రామచంద్రమూర్తి యొక్క మృదుభాషిత్వం ఉంటుందే, బాగా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే కానీ ఆయన గట్టిగా మాట్లాడాడనే విషయం మనకు అర్థం కాదు. అంత భావతీవ్రత లేకుండా అర్ధతీవ్రత ఉంటుంది, భావతీవ్రత ఉండదు. అంటే మనం బాగా లోతుగా ఆలోచిస్తే, అందుకనే వాల్మీకి రచనని ఏమన్నారు, వాచ్యాతిశాయి వ్యంగ్యము అన్నారు. అంటే రామచంద్రమూర్తి విషయంలో కానీ రామాయణంలో రా వాల్మీకి రచన ఎట్లా ఉంటుందంటే బయటికి కొంచెం బ్రాడ్గా కనబడుతుంటుంది, లోపల ఆలోచిస్తే చెప్పవలసిన విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. అందుకనే ఏమన్నారు, వేదోపబృంహణు అన్నారు. వేదము ఎంత గంభీరంగా శాసనాత్మకమైనటువంటి భాష ఉంటుందో వాల్మీకి రచన కూడా అట్లా ఉంటుంది, అతి గంభీరంగా ఉంటుంది. అంటే బయటికి చాలా సులభంగా అర్థమవుతున్నట్టే ఉంటుంది కానీ వాచ్యాతిశాయి వ్యంగ్యంగా చెప్పదలుచుకున్న విషయాలు ఉంటాయి. ఇంత మాట్లాడి గుండెలకు చేర్చుకొని ఆ ప్రాణ అతన్ని ఓదార్చినటువంటి రామచంద్రమూర్తి మళ్ళీ ఏమంటున్నారు, కాలాతిక్రమణ పనికిరాదు నాయన, మిత్రద్రోహం మహా అపరాధం నాయన. ఎప్పుడూ కూడా మిత్రుడు చేసినటువంటి మిత్రుడికి ఇచ్చినటువంటి మాటను కూడా నిలబెట్టుకోవాలి. కనుక రాజనీతి విషయంలో సత్పురుషులు ఎప్పుడూ నీతినే ఆశ్రయిస్తారు. రాజనీతిలో కుయుక్తులు ఉంటాయి కానీ రాజనీతిలో ఇతరుల విషయంలో, శత్రువుల విషయంలో కూటనీతి పనికొస్తుంది కానీ మిత్రుల విషయంలో కేవలం ధర్మనీతి సకాలంలో పనిచేయాలనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఇక్కడే వేదాంత దృక్పథంతో మాట్లాడతారు రామచంద్రమూర్తి. ఎందుకంటే ప్రసరవణగిరి మీద ఆ పర్వతం మీద మొత్తం వర్షాకాలం అంతా కూడా చాతుర్మాస్య సమయంలో ఆ నాలుగు మాసాలు కూడా పర్వతం మీద ఉన్న రామచంద్రమూర్తి సీతాదేవి విషయంలో విరహంతో తడిసిపోయాట వర్ష ఋతువులో. అటువంటి ఆయన ఈ సుగ్రీవుడితో మాట్లాడిన మాటలో వేదాంతాన్ని చెప్తున్నారు. ధర్మాన్ని వదిలి కామాన్నే ఎవడైతే ప్రధానంగా భావన చేస్తాడో అటువంటి వాడికి కష్టాలు వస్తాయి. అంటే ధర్మముతో కూడిన ధర్మబద్ధమైనటువంటి కామం మనిషికి ఉండాలి. కామం అంటే కోరిక తీర్చుకోవడం. అంటే ఇంద్రియాలకి లోనైన వాడు ధర్మాన్ని కనుక దూరం చేసుకుంటే ఆ ఇంద్రియాలే వాడిని నాశనం చేస్తాయి.
ఎవరైతే ధర్మానికి దూరంగా పెట్టుకొని ఇంద్రియాలు చెప్పినట్లయితే వింటాడో వాడు ఆ ఇంద్రియాల వశం చేత వలలో చిక్కుకున్నటువంటి మృగంలాగా వాడిని వాడు బంధించుకుంటాడు. కనుక ధర్మాన్ని వదిలిపెట్టినటువంటి ఏది కూడా లోకంలో ప్రధానం కాదు. అంటే ధర్మ అర్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థ పురుషార్థాల్లో కూడా ధర్మయుక్తమైన కామము, ధర్మయుక్తమైన అర్థము, ఈ ఈ ధర్మం సర్వత్రా కనుక ఉంటే మోక్షోపాయి అవుతుంది. అంటే ధర్మాన్ని మొదలు మోక్షాన్ని చివరిలో పెట్టి మధ్యలో బంధించారు చూడండి శాస్త్రకారులు. ధర్మ అర్థకామ మోక్షాల్లో అర్థకామాల్ని మధ్యలో పెట్టాడు, ఇటు ఇటు ధర్మము మోక్షం పెట్టాడు. అంటే అర్థం ఏంటంటే ఇది ధర్మము చేతనే జయించబడాలి, ధర్మము చేతనే అనుభూతి కావాలి. కనుక ధర్మం వినా లోకంలో ఏదీ లేదు, ధార్మికుడైన వాడే సర్వకాల సర్వావస్థల్లో విజయం పొందుతాడు అన్నట్టుగా ఒక మాట ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పారు రామచంద్రమూర్తి. వాల్మీకి రచనలో అందమైన మాట ఇది. ఏమంటున్నారంటే రామచంద్రమూర్తి, నాయనా ధర్మాన్ని వదిలిపెట్టి కేవలము కామమే ప్రధానమనే ఉద్దేశంలో ఎవడైతే ధర్మాన్ని వదిలిపెట్టి కామాన్నే సేవిస్తాడో చెట్టు పైన నిద్రపోయేవాళ్లాగా ఉంటాడు. ఎవడైనా విశ్రాంతి కావాలంటే చెట్టు మొదట్లో నిద్రపోవాలి, కానీ చెట్టు చెట్టు మొదలు అంటే ధర్మమూలము, మహావృ ధర్మం అనేది మూలం కదా. కనుక చెట్టు మొదట్లో నిద్రపోతే చెట్టు నీడ ఇస్తుంది, క్షేమం ఇస్తుంది, కాపలా కాస్తుంది, ఏదైనా ప్రమాదం వచ్చినా చెట్టు కాపాడుతుంది. అదే నిద్రపోవాలి విశ్రాంతి పొందాలని చెప్పి ఆ చెట్టు పైకెక్కి ఆ సన్న కొమ్మ మీద కనుక నిద్రపోతే వాడు పతితుడు అవుతాడు, పతనం అవుతాడు. కనుక ధర్మాన్ని వదిలిపెట్టి ఎవడైతే కామాన్ని మాత్రమే ఆశ్రయిస్తాడో, సుఖం మాత్రమే కావాలని కోరుకుంటూ కేవలం తుచ్చమైనటువంటి సుఖాన్ని ఎవడైతే కోరుకుంటాడో వృక్షాగ్రం మీద నిద్రించేవాడిలాగా, వృక్షం మొదలు వదిలిపెట్టి వృక్షాగ్రం మీద నిద్రపోయేవాడు ఎట్లా పతనం అవుతాడో అట్లా లోకంలో పతనమయ్యే అవకాశం ఉంటుంది. అంటే పరోక్షంగా చెప్తున్నారు, నువ్వు ధర్మాన్ని వదిలిపెట్టి ధర్మస్థితిలో నువ్వు ఏదై ఏదైతే ధర్మాన్ని ఆశ్రయించి అగ్నిసాక్షికమైన స్నేహం చేశావో దాన్ని కొంచెం తప్పావు, తప్పడం వల్ల నీకు ప్రమాదం ఏర్పడుతుందని అని ఈ విధంగా ఇక్కడ వాల్మీకి మహర్షి సుగ్రీవుణ్ణి అడ్డం పెట్టుకొని రామచంద్రమూర్తితో చెప్పించినప్పటికీ కూడా ఇది మనందరికీ కూడా ఉపాధేయమైన విషయం. ఇది మనకు ఉపదేశం లాంటిది. రామాయణంలో కొన్ని కొన్ని చోట్ల ఉపదేశాలు ఉంటాయి. ఆ ఉపదేశాన్ని మనం ఆస్వాదనీయంగా తీసుకోవాలి. ప్రధానంగా రామాయణ అధ్యయనంలో ప్రధాన ప్రధానం ఇదే. అంటే మర్యాద ఎక్కడ చెప్పారు, ధర్మం ఎక్కడ చెప్పారు, మనిషి క్షేమంగా ఉండడానికి ఏం మార్గాలు చెప్పారో చెప్తే ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. అంటే జీవి అయిన వాడు ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించాలి తప్పించి కామాన్ని ఆశ్రయించకూడదు. ఒకవేళ కామం అంటే కోరిక అనేది ప్రతివాడికి ఉండి తీరుతుంది. జీవుడైన వాడికి కోరిక తప్పకుండా ఉంటుంది. కోరిక ఉండడం తప్పు కాదు, అది ధర్మభీతం అయి ఉండాలి. ధర్మంతో కూడిన కోరిక ఏదైతే ఉంటుందో అది మనిషిని రక్షిస్తుంది. కనుక దేనికైనా కూడా చతుర్విధ పురు ఫల పురుషార్థాల్లో కూడా ధర్మమే మూలము, మూలాన్ని ఆశ్రయించి ఉండాలి. ఇంకోటి కూడా ఉంది, మనం ఇచ్చకానికి లోకంలో ఏం చేస్తాం, పది మంది చూసేటప్పుడు ఆర్భాటంగా కొన్ని పనులు చేస్తుంటాం. అంటే దానికి రామాయణంలో ఏం చెప్పారంటే చెట్టు బాగా పెరగాలంటే కొమ్మలకి నీళ్లు పోసి ఆకులకి నీళ్లు పోస్తే చెట్టు పెరగదు, మూలానికే నీళ్లు పోయాలి. అట్లాగే మూలం ఏదైతే ఉందో ధర్మమే మూలం. కనుక నువ్వు ఏం చేసినా కూడా నీ కర్మలన్నీ కూడా ధర్మవిహితంగా చేయాలి. ఎవడైతే ధర్మవిహితంగా కర్మలు చేస్తాడో వారికి సర్వసుఖాలు సర్వశుభాలు పరమాత్మ దగ్గరుండి అనుభ అనుభవింపజేస్తాడు. కనుక ధర్మము ద్వారానే అసంఖ్యాకమైనటువంటి సుఖాలు పొందవచ్చు నాయన. కనుక ధర్మ వ్యతిరేకత మంచిది కాదు అని నీ ఆశ్రయం పొందినటువంటి వాళ్ళందరినీ నువ్వు రక్షించినట్లే ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి. ప్రతివాడు కూడా ధర్మాన్ని కాపాడుకోవాలి. తనకుండేటువంటి ప్రాథమికమైనటువంటి ధర్మాన్ని, తన యొక్క వర్ణధర్మాన్నే కాకుండా స్వీయ ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి. ఇట్లా ఆశ్రమ ధర్మాల్లో ఈ విధంగా చెప్పారని చెప్పి, భోగంతో శరీరాన్ని మర్చిన వాడికి ప్రమాదం వస్తుంది. అంటే భోగం ఎట్లాంటిదంటే, శరీరానికి భోగం ఎట్లాంటిదంటే అది అగ్ని లాంటిది అన్నారు. అగ్ని ఏమిటి? మనం చలికాలంలో కొంచెం శరీరం చల్లబడిపోతే అగ్నిని దూరంగా ఉండి కాచుకుంటే పర్వాలా, కానీ బాగా చల్లగా ఉంది, కష్టంగా ఉంది, వెచ్చదనం రావాలన్న గుండెల మీద నిప్పులు పెట్టుకుంటే ఏమవుతుంది? నశిస్తాడు. కనుక భోగ వస్తువుని కూడా పరిమితంగా ఉండాలి. కనుక మిత్రకార్యం విషయంలో, సీతాన్వేషణ విషయంలో నువ్వు చాలా ఆలస్యం చేశావు నాయన. ఇట్లా మాట్లాడేటప్పటికీ సుగ్రీవుడు కూడా చదువుకున్నవాడే, బాగా చదువుకున్నవాడు. రామచంద్రమూర్తి పరోక్షంగా చెప్తున్నటువంటి విషయాన్ని ఆలోచించినటువంటి గంభీరమైనటువంటి హృదయం కలిగిన సుగ్రీవుడు ఏం చేశాట? చేతులొగ్గి నమస్కరించి రామచంద్రమూర్తి యొక్క పాదాలని ఆశ్రయించాట. మళ్ళీ రెండవసారి శరణం. మహాత్మా రామచంద్ర, నీ యొక్క కరుణా కటాక్ష వీక్షణం వల్ల నా శత్రువుని నేను తొలగింపజేసుకొని నా అఖండమైనటువంటి ఈ కిష్కింధా సామ్రాజ్యాన్ని నాకు అనుగ్రహించావు, నాకు అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని నువ్వు కలిగించావు. ఈ రాజ్యలక్ష్మి కానీ నాకు ఇంట్లో కుటుంబ సౌఖ్యం కానీ నీ వల్లనే వచ్చింది. కనుక సర్వఫలాల్ని అనుగ్రహించినటువంటి నీ విషయంలో నేను మిత్రద్రోహం చేయను. అయితే మీ మీకు చేయవలసినటువంటి ఉపకారం సకాలంలో నేను చేస్తున్నాను అనే విషయం త్వరలోనే మీకు నివేదించుకుంటాను. ఈ భూమిలో భూమండలంలో మొత్తము విస్తరించి ఉన్నటువంటి కో వానరాలు, కోతులు, కొండెంగలు, కొండముచ్చులు వీళ్ళందరూ ఉన్నారు కదా, భల్లూకాలు, వీళ్ళందరినీ కూడా రమ్మని నేను ఇప్పటికే కబురు పంపించా. ఇంతకుముందు ఆంజనేయ స్వామి ప్రబోధనం చేస్తే ప్రబోధం చేస్తే అప్పుడు ప్రారంభించాడు కదా, పదిహేను రోజులు గడువు ఇచ్చాను, వారు ఇంకో ఈ రోజో రేపో వచ్చేస్తారు. కనుక భూమండలంలో ఉండే వానరులందరూ కూడా ఈ రామకార్యం కోసం, సీతాన్వేషణ కోసం వస్తారు. దేశంలో భూమి మీద ఉండేటువంటి నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తర, దిక్ దక్షిణ తేడాలు లేకుండా మహాబలవంతులైనటువంటి వానరులు, భల్లూకాలు వస్తాయి వస్తారు. గోలాంగోల పరివారం అంతా వస్తుంది. వీళ్ళందరూ కూడా కామరూపధరులు. వారు రావడానికి ఆలస్యం కాదు. భూమండలంలో ఏ మూల ఉన్నా కూడా క్రౌంచద్వీపం నుంచి కూడా వచ్చారని రామాయణం ప్రమాణం చెప్తోంది. కనుక అనేక అర్బుదాలు, కోటాను కోట్ల వానరులు భూమి మీదకి భూమండలంలో ఉండేవాళ్ళు వస్తారు. ఏకంచ దశ దశ శతంచ సహస్రంచ ప్రయుతంచ, ఇక్కడ లెక్క చెప్తున్నారండి. అసలు ఎంతమంది వచ్చారంటే లెక్క చెప్పడం అంటే ఎన్ని సున్నాలు పెట్టాలో ఎన్ని అంకెలు రాయాలో తెలియదుట. అంత కోట.